నామ మహిమ తెలియగరారండి శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. అకాల మృత్యువు అసలే రాదు సకాల మృత్యువు సవ్యంబగునట త్రికాల జ్ఞానం త్రిగుణాతీతం త్రిపుర సుందరిని తలచిన గలుగును నామ మహిమ తెలియగరారండి శ్రీ లలితా సహస్ర నామ మహిమ తెలియగరారండి. సర్వరోగములు శమింపజేసి సర్వ సంపదలు సమకూర్తువని సహస్రనామ పారాయణులకు శ్రీచక్రాంకిత వాసిని తెలుపును నామ మహిమ తెలియగరారండి శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. శత్రువులందరూ మిత్రులగుదురని దీనులందరూ ధీరులగుదురని శరభేశ్వరుడే శక్తినిచ్చునని శాతోదరియే శాపించినట నామ మహిమ తెలియగరారండి శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. కోటి జన్మములు గంగను మునిగిన కోటి దానముల కోరి చేసిన కోటి లింగములు ప్రతిష్ఠించిన సహస్రనామము సమము కావట నామ నామ మహిమ తెలియగరారండి శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. కోటి సూర్యుల కాంతి కలదని కోటి రుద్రుల శక్తి కలదని కోటి బ్రహ్మల సృష్టి కలదని హయగ్రీవుడే స్వయముగా చెప్పెను నామ మహిమ తెలియగరారండి శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. జీవితకాలం నొకమారైన సహస్రనామము చదివిన వారికి భక్తి మార్గమై ప్రసరించునట భక్తియు ముక్తియు సమకూరునట నామ మహిమ తెలియగరారండి శ్రీ లలితా సహస్ర నామ మహిమ తెలియగరారండి.
లక్ష్మి శారద గౌరి రుద్రులు లక్ష్య శుద్ధితో లలితను గొలిచిరి లక్ష్మీకాంతుడు నారాయణుడే లలిత కరముల ఉద్భవించెనట. నామ మహిమ తెలియగరారండి శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. పున్నమి నాటి చంద్రునిలోన లలితాదేవిని ధ్యానము చేసి త్రికరణ శుద్ధిగా సహస్రనామము అనినను వినినను జన్మరహితము నామ మహిమ తెలియగరారండి శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి.